ఒకవేళ నువ్వు ఒక సహోదరుని సహోదరును వ్యర్థుడా, పనికి మాలినోడా, వీడు పనికిరాడు అని ఒకవేళ నువ్వు ఒకవేళ అన్నావు అనుకో, దాని అర్థం ఏంటి చేస్తా? దేవునికి విరోధంగా నువ్వు మాట్లాడుతున్నట్లు. అర్థమైందా? దేవునికి విరోధంగా నువ్వు మాట్లాడుతున్నట్లు. ఎందుకంటే దేవుడు ఆ వ్యక్తిని కావచ్చు, ఆ వస్తువుని ఏం చేశాడు? ఒక పని కొరకు దేవుడు నియమించాడు. నువ్వేమంటావు? నువ్వు వ్యర్థుడువా, పనికిరాని వాడవా, దానా పనికిరాని వాడవా అంటున్నావు. అందుకే విశ్వాసులే మనము నేర్చుకోవాలి. ఇద్దరు నేను కూడా నేర్చుకుంటున్నాను ప్రియమైన. ఏ ఒక్కరిని కూడా ఏం చేయాలి? వ్యర్థుడా, పనికి మాలిన వాడా అనకూడదు. ఒకవేళ నీకు అలా అనిపిస్తే, ప్రభువా నువ్వు ఎవరికి కూడా నిరుపయోగం లే ఉపయోగం లేకుండా వ్యర్థంగా ఏం చేయలేదు, నువ్వు సృష్టించలేదు. కాబట్టి ఈ వ్యక్తిని కావచ్చు, ఈ యొక్క పరిస్థితి దీన్ని కావచ్చు, ఏ ఉద్దేశము చేత నువ్వేం చేసి, ఏ పని కొరకు నువ్వేం చేసి నియమించావు అని ప్రార్థించినప్పుడు ఆటోమేటిక్గా అర్థమవుతుందండి. ఆటోమేటిక్గా మనకి అర్థమవుతుంది ఆ వ్యక్తి కావచ్చు, ఆ వస్తువు ఏ దేనికి పనికి వస్తుంది. అందుకే మనం తెలుసుకోవాలి. తెలియక మనం ఏం చేస్తాం? వ్యర్థుడా, పనికి మాలినోడా, పనికి దాని మనం వేస్తాం. ప్రియమైన మన ఉద్దేశం ఉంటుంది, వీడు ఎందుకు ఉపయోగపడ్డా ఎందుకని. కానీ మనం అర్థం చేసుకున్నట్లయితే ప్రియులారా దానికి ఉపయోగం ఎంతో మనకు అర్థమవుతుంది. అందుకనే వ్యర్థుడా అని మనం మాట్లాడినప్పుడు అది దేవుని యొక్క చిత్తానికి విరుద్ధమైన మాటగా మనకి ఈ వచనాన్ని బట్టి అర్థమవుతుంది. కాబట్టి ఏదో నరహత్య చేస్తేనే కాదు, కొత్త నిబంధన పాత నిబంధన ప్రకారం కాకుండా కొత్త నిబంధన ప్రకారంలో నరహత్య చేయడం కాదండి. ఇంకా లోతుగా ఒక వ్యక్తిని బాధ కలిగించే మాటలు మాట్లాడితే, అర్థమైందా? నీ మూలం ఒక వ్యక్తి బాధపడితే, నీ మాటల మూలం కావచ్చు, నీ ప్రవర్తన మూలంగా కావచ్చు, అర్థమైందండి, ప్రవర్తన మూలం కావచ్చు, బాధ కలిగి బాధ కలిగిస్తే నువ్వేం చేసినట్టు? ఆ వ్యక్తిని నరహత్య చేసిన చేయటంతో సమానము. అది మాటతో కొంతమంది మాట్లాడకపోయినా తమ చేష్టల ద్వారా ఏం చేస్తారు? ఇతర వ్యక్తులను బాధ పెడతారు. తమ నటన ద్వారా, నటన అంటే వాళ్ళ పనుల ద్వారా బాధ పెట్టేవారు ఉంటారు. మళ్ళీ నేనేమన్నానండి? నేను ఏం నోరే తెరవలేదంటాం. కాబట్టి ప్రియ సహోదరులారా, కాబట్టి కొత్త నిబంధన ప్రకారము ప్రియులారా, ఒక వ్యక్తిని బాధ కలిగించే మాట, సీటిపోటి మాటలు, సాటు సాటు మాటలు, అందుకే బైబిల్ కత్తుల్లాంటి మాటలు కలవని దేవుని వాక్యం ఉంది.
అవునండి, ఎలాంటి కత్తుల్లాంటి మాటలు ఉంటాయంట. ఆ మాట అంటే ఎక్కడికి లో లోపలికి వెళ్ళిపోతుందంట. అది గుండెలోకి ఎక్కడికి వెళ్ళిపోతుందో తెలియదు, అంత లోతుకి వెళ్ళిపోయే మాటలు మాట్లాడతాం ప్రేమ. ఇప్పుడు నవ్వుకుంటూనే మాట్లాడేస్తాం. కాబట్టి ప్రియమైన పిల్లారా, ఈ రకంగా మనము ప్రియులారా ఇతరులను గాయపరుస్తున్నామేమో, ఇతరుని మీద కోపం పెట్టుకున్నామేమో మనం పరిశీలన చేసుకోవాలి.